narasaraopetలో గత రాత్రి వర్షంతో కత్వా చెరువు పొంగి చుట్టుప్రక్కల ప్రాంతాలన్నీ ముంచెత్తింది. రహదారిపైకి ప్రవాహం చేరుతున్న క్రమంలో పూడిక వ్యర్థాలని పురపాలక సిబ్బంది తొలగించారు. సకాలంలో అధికార యంత్రాంగం స్పందించడంతో తాత్కాలికంగా వరద గండం నుంచి ఆ ప్రాంత ప్రజలు గట్టెక్కారు. ఆవుల సత్రం పక్కన వాగుని కబ్జాదారుల నుంచి కాపాడాలని ప్రజా సంఘాలు అర్జీ ఇచ్చిన సందర్భంలో స్పందించిన కలెక్టర్ అరుణ్ బాబు నోటీసులు ఇచ్చి ఆక్రమణలు తొలగించాలని మైనర్ ఇరిగేషన్ డీఏని ఆదేశించారు. అయితే ఈ ఆదేశాలను అధికారులు పెడచెవిన పెట్టారు. సత్తెనపల్లి రోడ్డు, బరంపేట చుట్టుప్రక్కల ప్రాంతాలు వర్షాల సమయంలో వరద నీరు చేరి వాహనాల రాకపోకలు స్తంభించాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని తక్షణమే ఆక్రమణలు తొలగించాలని, చెరువుకి నాలుగు వైపులా కంచె ఏర్పాటు చేయాలని, కాలువ స్థలాల్లో ఆక్రమణలు తొలగించాలని, అక్కడ నిలిచివేసిన ఐరన్, ఇటుక, ఇసుక, సిమెంట్ని ప్రభుత్వం స్వాధీనం చేసుకోవాలని ప్రజా సంఘాల నేతలు కోరారు. కార్యక్రమంలో పీడీఎం జిల్లా అధ్యక్షులు మస్తాన్ వలీ, సీనియర్ నాయకులు వెంకటేశ్వరరావు, నల్లపాటి రామారావు, AP గిరిజన సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు కోట నాయక్, వసంతరావు, దళిత నాయకులు థామస్ పాల్గొన్నారు.
గత 3 నెలల నుంచి ఇక్కడ కత్వ చెరువు బాగు చేయాలని, అదేవిధంగా ఆక్రమణ తొలగించాలని దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వివిధ రకాల ఆందోళన చేయడం జరిగింది. మరి పోయిన సంవత్సరంలో వానలు వచ్చిన సందర్భంలో అన్నీ బూడిపోయి దాదాపు బరంపేట, మన ఆవుల సత్రం ఇవన్నీ కూడా మునిగిపోయినాయి. మరి అక్కడ ఆ రోజు ఎమ్మెల్యే గారి దగ్గర అన్ని పగలగొట్టించాడు గోపిరెడ్డి గారు. మరి ఇక్కడున్న మేము ఇప్పుడున్న అరవింద్ బాబు గారిని మేము ఒకటే తెలియజేస్తున్నాం. అరవింద్ బాబు గారు, మీరు రోజువారీ కాలువల్లో పొడుగు తీయటం కాదు, మీరు దగ్గరుండి ఈ కత్వ చెరువును బాగు చేపించి మరి ఇక్కడ ఉన్న మునిగిపోకుండా చూడాలని, అదేవిధంగా ఇటువంటి ప్రాణ నష్టం కూడా లేకుండా చూడాలని కోరుకుంటూ, అదేవిధంగా మరి రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ వానలు పడతాయని మరి వాతావరణ శాఖ వాళ్ళు కూడా తెలియజేస్తున్నారు. మీరు వెంటనే స్పందించి వెంటనే మరి ఆక్రమణ తొలగించి పొడుగు తీసి చేయాలని కూడా మేము తెలియజేస్తున్నాము. మాకు గవర్నమెంట్ వారు ఒక లిస్ట్ ఇచ్చారు మా దేశభక్త ప్రజాతంత్ర ఉద్యమానికి. మరి లిస్టులో ఎవరెవరు ఆక్రమించారు, వాళ్ళ సర్వే నెంబర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చినాయి. మరి వెంటనే ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని ఈ నెంబర్లో ఉన్న ఆక్రమణ తొలగించాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం.
కత్వా చెరువు, వాగు, ఈ డ్రైనేజీ గత రాత్రి కురిసినటువంటి వర్షాలకి ఇది మొత్తం మునిగి పక్కన అటు ఇటు రావటం, ఇటువైపు రావటం, పొరలటంతో ఆగమేఘాల మీద ఈ రోడ్డు బ్లాక్ అవుతుందని చెప్పేసి అధికారులు వచ్చి ఈ పూడిక కొంత తీశారు. మేము గత 3 నెలల నుంచి చెప్తున్నాము, కత్వా చెరువు కానీ వాగులు కానీ ఆక్రమిస్తే నర్సాపేట మునిగిపోద్దని చాలా స్పష్టంగా చెప్పాము. కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, కమిషనర్ గారికి, మైనర్ ఇరిగేషన్ శాఖ కూడా తెలియజేశాం. అయితే కలెక్టర్ గారు అయితే చాలా స్పష్టంగా మైనర్ ఇరిగేషన్ శాఖదే బాధ్యత, తక్షణమే ఆక్రమణ తొలగించండి అని చెప్పేసి ప్రకటించడం జరిగింది.
అయితే ఈరోజు మాకు మైనర్ ఇరిగేషన్ శాఖ ఒక లెటర్ ఇచ్చింది. అదేమిటి అంటే, గతంలో న్యాయస్థానాలు ఇలాంటి ఆక్రమణలు జరిగినప్పుడు రెవెన్యూ శాఖది, పంచాయతీ శాఖదే ఆ బాధ్యత, మాది కాదు, మేము సహకరించే వాళ్ళమే అని చెప్పేసి అందులో రాసి ఉంది. అంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ గత కొంతకాలం నుంచి ఈ ప్రాంతంలో ఆక్రమణలు జరుగుతున్నా పట్టించుకోవట్లా.